ఈ అమ్మ అనుగ్రహంతో మనస్సులో ఉన్న పాప పుణ్య బీజములు పోతాయి. విత్తనం భూమి మీద ఉంటే ఎప్పుడొకప్పుడు మొలకెత్తుతుంది. అలాగే మనలో ఆలోచన ఉన్నంత వరకు, కోరిక ఉన్నంత వరకు మనం పుడుతూనే ఉంటాం. కోరికలనే బీజం సమూలంగా పోవాలి. పోవాలంటే శరత్కాలములో అమ్మని భక్తితో పూజించాలి. పూజిస్తే ఇక మానసికంగా ఉన్న బీజములు పోతాయి, ఇంకా పునర్జన్మ రాదు. ఓ పొలం ఉందండి, ఆ పొలంలో కొంతమంది విత్తనాలు వేశారు. ఆ తర్వాత చాలా కాలం తర్వాత దాని గురించి పట్టించుకోలేదు. హఠాత్తుగా వర్షం కురిసింది, కురవగానే విత్తనాలు మొలకెత్తాయట. ఇదేంటండి నేను ఎప్పుడూ ఈ విత్తనాలు వేయలేదు అన్నాడు వాడు. వేయకపోవటం కాదు, ఆరు నెలల క్రితం వేసేవరా బాబు, అవి ఇప్పుడు మొలకెత్తాయి అన్నట్టు ఒకడు. అలాగే ఈ ఉపనయనాదుల్లో మూకుళ్ళు ఉంటాయి, మట్టి మూకుళ్ళు. ఆ మట్టి మూకుళ్ళల్లో నవధాన్యాలు వేస్తారు. అందులో నీళ్లు పడగానే ఏదో టైంలో విత్తనం మొలెత్తుతుంది. మట్టి నీరు సమృద్ధిగా ఉంటే మంచి విత్తనం అయితే అది మొలకెత్తి తీరుతుంది. అలాగే మనలో ఉన్న ఆలోచనలు మనకి మళ్ళీ జన్మ ఇస్తాయి. ఈ ఆలోచన మంచి అయినా చెడ్డైనా జన్మ ఇస్తుంది. ఈ రెండూ పోయి ముక్తి రావాలంటే అసలు ముందు ఆలోచనే ఉండకూడదు. ఆలోచన విత్తనం వంటిది, అది పోవడానికి అమ్మని పూజించు. శరత్కాలములో చేసే పూజ వల్ల నీలో ఉన్న సమస్త కర్మలు తొలగిపోతాయి.